90s కిడ్స్కి హర్రర్ సినిమా అనగానే మొదటగా గుర్తొచ్చేది చంద్రముఖి సినిమానే. అసలు ఈ చిత్రం అప్పట్లో థియేటర్లో చూస్తుంటే వచ్చిన వణుకు, భయం గురించి మాటల్లో చెప్పలేమట. అయితే చంద్రముఖి సినిమాకి ఒరిజినల్ వర్షన్ మలయాళ చిత్రమైన మణిచిత్రాతలు, దీని గురించి చాలామందికి తెలియకపోవచ్చు. కానీ ఈ సినిమా ఇటీవల రీ రిలీజ్ అవ్వడంతో సోషల్ మీడియాలో సీన్స్ చూసి తెలుగు ఆడియన్స్ అవాక్కవుతున్నారు. ఎందుకంటే ఇందులో చంద్రముఖి పాత్ర చేసిన శోభన యాక్టింగ్ ఆ రేంజ్లో ఉంటుంది. మరి టాలీవుడ్లో రీ రిలీజ్ ట్రెండ్ ఇప్పుడు గట్టిగా నడుస్తోంది. హీరోల పుట్టినరోజు సందర్భంగా వారు నటించిన సూపర్ హిట్ చిత్రాలను రీ రిలీజ్ చేస్తున్నారు. అయితే మలయాళంలో కూడా ఈ ట్రెండ్ ఈ మధ్య మొదలైంది. తాజాగా super star Mohan Lal all time hit movie Manichitrathazhu సినిమాని థియేటర్లో రీ రిలీజ్ చేశారు. ఈ సినిమాని మరోసారి థియేటర్లో చూసిన ఆడియన్స్ వారి రియాక్షన్స్ను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఈ సినిమా ఇప్పుడు ట్రెండింగ్లోకి వచ్చింది. ఈ సందర్భంగా ఇందులోని ఓ సీన్ గురించి మాట్లాడుకోక తప్పదు మరి. కేంద్ర ప్రభుత్వం ఇటీవలే 70వ జాతీయ చలనచిత్ర పురస్కారాలు ప్రదర్శించింది. అయితే 1993లో రిలీజ్ అయిన ఈ మణిచిత్రాతలు చిత్రానికి గాను ఉత్తమ నటిగా శోభన అప్పట్లోనే అవార్డు తీసుకున్న సంగతి తెలిసింది. అంతలా శోభన ఇందులో ఏం యాక్టింగ్ చేసిందో తెలుసుకోవాలంటే ఈ ఒక్క సీన్ చూస్తే చాలు. ఎందుకంటే తెలుగు ఆడియన్స్కి చాలామందికి చంద్రముఖి సినిమా గురించి, అందులో చంద్రముఖి పాత్రలో నటించిన జ్యోతిక గారి యాక్టింగ్ గురించి మాత్రమే తెలుసు. కానీ ఏ మాటకి ఆ మాటే చెప్పుకోవాలి. ఒరిజినల్గా మలయాళంలో శోభన యాక్టింగ్, తెలుగు తమిళంలో జ్యోతిక యాక్టింగ్ ఇద్దరు ఎవరికి వారే సాటి అన్నట్టుగా యాక్ట్ చేశారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీ ఫేవరెట్ హర్రర్ మూవీ ఏంటో కామెంట్ చేయండి. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.